జస్ట్ 25,000 DownPayment ఆప్షన్తో బ్రాండ్ న్యూ 2BHK flat మీ సొంతం చేసుకోవచ్చు. హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ చూసే వాళ్ళు వెంటనే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాజెక్ట్స్ కూడా ప్రమోషన్ కావాలంటే ఈ నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది జేకేవి కన్స్ట్రక్షన్స్ వారు దాదాపుగా హైదరాబాద్లో చాలా ప్రాజెక్ట్స్ ఆన్ టైం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి బయర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తుంటారండి. ఇప్పుడు మనకి ఇక్కడ కేవలం 32 లక్షల ప్రైస్కే brand new 2BHK flats for సేల్కి ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకాలిటీ అండ్ పూర్తి వివరాల కోసం వీడియో మొత్తం చూడడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఈచ్ ఫ్లాట్ సైజ్ చూసుకుంటే 1000 SFTలో అవైలబుల్గా ఉన్నాయండి. 1000 SFTలో మనకి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో brand new 2BHK flats for సేల్కి ఉన్నాయండి. మీరు చూస్తున్న విధంగా complete red brick construction with river sand వారి చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి జేకేవి కన్స్ట్రక్షన్స్ వారు. జస్ట్ విత్ ఇన్ 3 to 5 మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీరు కేవలం 25,000 DownPayment కడితే చాలు, మిగతాదంతా కూడా మీరు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ పొందొచ్చు. మీ సిబిల్ బాగుంటే 100% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి. ప్రైస్ వచ్చేసి 32 లక్షలు చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో సహా నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి ప్రతి కార్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. 24/7 security, lift, power backup generator, CCTV surveillance ఇవన్నీ ఉన్నాయండి. లొకేషన్ చూసుకుంటే మనకి Turkayamjal లొకాలిటీలో మనకి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఉంటుందండి. జేకేవి కన్స్ట్రక్షన్స్ వారు దాదాపుగా చాలా ప్రాజెక్ట్స్ ఆన్ టైం సక్సెస్ఫుల్గా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి బయ్యర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వారిదే. నియర్ బై మనకి సెయింట్ పాల్స్ హై స్కూల్ ఉంటుంది, అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుందండి. ఇంకా చాలా education institutions, colleges, hospitals, super markets అన్నీ అందుబాటు డిస్టెన్స్లోనే ఉంటాయి మీకు. లొకాలిటీ హైలైట్ చూసుకుంటే సాగర్ హైవే నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. LB Nagar ring road and LB Nagar metro station చూసుకుంటే ఇక్కడ నుంచి 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో మీరు చేరుకోవచ్చు. కేవలం 25,000 DownPayment మీరు కడితే చాలు, మిగతాదంతా కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ పొందొచ్చు. బ్రాండ్ న్యూ 2BHK flats మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏ ఏరియాలో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూస్తున్నారో వీడియో కమెంట్లో మెన్షన్ చేయండి. అలాగే రెగ్యులర్ ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియచేయండి. కేవలం 25,000 DownPayment ఆప్షన్తో బ్రాండ్ న్యూ 2BHK flats చేరుకున్నాయండి. మరిన్ని కాల్ చేయండి.